నమస్తే, welcome to Suman T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ డయాబెటాలజిస్ట్ డాక్టర్ జి కిరణ్ గారు. వారితో మాట్లాడదాం. కిరణ్ గారు నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
డాక్టర్ గారు, సాధారణంగా ఒక్కసారి బాడీలో డయాబెటీస్ ఎంటర్ అయింది అంటే ఖచ్చితంగా వాళ్ళ లైఫ్ లాంగ్ మందులు వాడాల్సిందే అనేది ఒక అపోహో అది కాదో మీరే మాకు క్లారిఫై చేయాలి. దాంతోపాటుగా చాలా నీరస పడిపోతారు, ఎప్పుడూ నీరసంగా అనిపిస్తూ ఉంటుంది, ఎంత ఫుడ్ తీసుకున్నా కూడా, బట్ ఏది తీసుకోవాలో వద్దని కన్ఫ్యూజన్ ఉంటుంది. అయితే వాళ్ళకి శక్తినిచ్చే ఆహారాలు ఏవి? ఒకసారి షుగర్ అటాక్ అయిన తర్వాత మంచి ఫుడ్ తీసుకోవాలంటారు కదా, ఎలాంటి ఆహారాలు తీసుకోవాలి? వాళ్ళకి ఇన్స్టెంట్గా ఒక రిలీఫ్ ఉండే ఆహారాలు ఏవంటారు?
ఇప్పుడు మీరు అడిగిన టూ క్వశ్చన్స్లో ఫస్ట్ క్వశ్చన్కి వెళ్దాం. ఒక్కసారి డయాబెటీస్ ఉన్నట్లుగా డిటెక్ట్ అయిన తర్వాత లైఫ్ లాంగ్ మెడిసిన్స్ అనేది అపోహ.
ఓకే.
దాదాపు ఇరవై ముప్పై శాతం వారిలో అసలు డయాబెటీస్ అనేది ఉన్న విషయం బయటపడిన తర్వాత మందులు అవసరం లేదు, మందులు అవసరం లేదు. మనలో ఉన్న ఇన్సులిన్, మనలో మిగిలిన ఇన్సులిన్ లేదా మనలో ఉత్పాదన అవుతున్న ఇన్సులిన్ని మన దినచర్యలకి, మన శారీరక శ్రమకి, మనము సేవిస్తున్న, మనం తీసుకుంటున్న ఆహారానికి బ్యాలెన్స్ చేయగలిగితే ఉన్న ఇన్సులిన్ సరిపోతుంది.
ఓకే. ఓకే.
మనలో షుగర్ పెరుగుతున్న విషయం బయట పడిన తర్వాత ఆహార పదార్థాలు కొన్ని ఎంత తిన్నా కూడా కొంచెం షుగర్నే పెంచుతాయి. అలాంటి వాటి మీద దృష్టి పెట్టాలి. కొన్ని ఆహార పదార్థాలు కొంచెం తిన్నా కూడా ఎక్కువ షుగర్ని పెంచుతాయి. సో ఏది ఏది అని తెలియక వీటిని ఎక్కువ తీసేసుకుంటున్నారు. అందులోనూ షుగర్ ఉన్నప్పుడు, ఎక్కువ ఉన్నప్పుడు ముఖ్యంగా మనిషికి నీరసం ఉంటుంది. మీరు మంచి పౌష్టిక విలువలు గల ఆహార పదార్థాలు తిన్నప్పటికీ నీరసం కనిపిస్తూ ఉంటుంది. ఎందుకు? షుగర్ లెవెల్స్ రక్తంలో అదనంగా ఉన్నప్పుడు మన కణాల్లోకి పోవాల్సిన షుగర్ వెళ్ళదు.
ఓకే ఓకే.
కణాల్లోకి షుగరు ప్రాపర్గా పోవాలనుకుంటే అక్కడ ఇన్సులిన్ పనిచేయాలి. ఇప్పుడు ఒక తాళం ఉంది, ఓపెన్ చేయాలి, you need a key there కదా, లాక్ను ఓపెన్ చేయాలంటే కీ కదా.
అవును.
అలాగే మన ఇన్సులిన్ అనేది బేసిక్గా కీ అనమాట. సో హై షుగర్స్ ఉన్నా మనం ఫుడ్ ఎక్కువ తీసుకుంటూ పద్ధతిగా మంచి ఫుడ్ తీసుకున్నా నీరసం ఉంటుంది. కాబట్టి షుగర్స్ కంట్రోల్లో పెట్టుకోవాలి.
ఓకే.
తర్వాత కరెక్ట్ ఫుడ్ తినాలి. లో షుగర్లో ఉన్న నీరసం ఉంటుంది. సో హై షుగర్ని లో షుగర్ని కంట్రోల్ చేయటం అనేది తప్పదు.
బ్యాలెన్స్డ్.
వీటిని కంట్రోల్ చేసినప్పటికీ కూడా ఎవరన్నా నీరసంగా ఫీల్ అవుతున్నారంటే అక్కడే కొంచెం న్యూట్రిసిటికల్స్ కొంచెం మనం ప్లాన్ చేసుకోవచ్చు. పోషకాహారాలు ముఖ్యంగా మనకు చాలా మంచివి.
ఓకే.
మళ్ళీ ఫస్ట్ క్వశ్చన్ లేకి వచ్చినప్పుడు ఇన్సులిన్ అనేది నిజంగా లోపం ఎక్కువ శాతం ఉన్నప్పుడు వాళ్ళకి మందులు మాత్రలు అవసరం. కొంతమందిలో ఇన్సులిన్ కూడా అవసరం. అది డాక్టర్ చూసుకుంటారు. ఇన్సులిన్ అవసరం ఉంటే డాక్టర్ ఇన్సులిన్ చెప్తారు.
అవసరాన్ని బట్టి.
ఇన్సులిన్ అనవసరం అనుకున్న వాళ్ళకి డాక్టర్ ఎలాగో ఇన్సులిన్ చెప్పరు. కాబట్టి అది డాక్టర్ నిర్ణయాల్సి నిర్ణయం తీసుకోవాల్సిన విషయం.
రైట్.
పేషెంట్గా అక్కడ నిర్ణయం తీసుకోవడానికి ఏం లేదు. పేషెంట్ నిర్ణయం ఏం తీసుకోవాలంటే, ఎస్ సంతోషం, ఉన్న షుగర్ బయటపడింది, ఉన్న షుగర్ బయటపడింది, చాప కింద ఉన్న పాము కనీసం కనపడింది, లేకంటే ప్రమాదం కదా.
తెలిసింది కదా.
సో ఉన్న షుగర్ బయటపడింది. సో ఉన్న షుగర్ బయటపడింది కాబట్టి ఎంతలో ఉంచుకోవాలి, అదుపులో ఉంచుకోవాలి, ఇవి కనీస సమాచారం మనం తెలుసుకొని మంచి డాక్టర్ని సంప్రదించటం పద్ధతి. డాక్టర్ని ఎంపిక చేసుకొని సంప్రదించిన తర్వాత డాక్టర్ ఏది చెప్తే అది కరెక్ట్గా పాటించడం ధర్మం. నువ్వు ఎంపిక చేసుకున్న తర్వాత డాక్టర్ని అతని దగ్గరకు వచ్చి కూర్చొని అతను మళ్ళీ ఆర్గ్యుమెంట్ చేస్తే ఆయన ఏం చేస్తారు?
ఎస్.
సో డాక్టర్ చెప్పింది పాటించాలి. కనీసం ఫస్ట్ త్రీ కన్సల్టేషన్స్లో డాక్టర్ చెప్పేది చిత్తశుద్ధితో విని ఆలకించి ఆచరించటం ధర్మం. ఫస్ట్ విజిట్లోనే కూర్చొని గూగుల్లో ఉన్న క్వశ్చన్స్ అని అడిగితే డాక్టర్ ఎన్నిటికి జవాబు చెప్పాలి, ఎప్పుడు ప్రిస్క్రిప్షన్ రాయాలి, వ్యాధి నిర్ధారణ ఎప్పుడు చేయాలి కదా.
ఎస్.
సో కొంచెం డాక్టర్తో మంచి పరిచయం ఏర్పడిన తర్వాత డాక్టరే ఏమేమి అవసరం అని చెప్తూ వెళ్తారు. ఏదైనా ఒకటి రెండు పాయింట్స్ మిస్ అయితే పేషెంట్ కూడా అడిగి కనుక్కొని తెలుసుకొని కంట్రోల్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ క్వశ్చన్కి కొంచెం అర్థమైంది మనకి.
ఎస్.
అండ్ మందులు ఒకవేళ స్టార్ట్ చేస్తే ఇంకా లైఫ్ లాంగ్ అలవాటు అయిపోతాయని భయపడతారు, అది కూడా తప్పు.
అవును.
హై షుగర్స్ ఉన్నప్పుడు కంట్రోల్ చేసిన తర్వాత చాలా మందికి మళ్ళీ మందులు అవసరం లేకుండా కూడా షుగర్స్ కంట్రోల్లో ఉంటాయి. సో మందు స్టార్ట్ చేసాం కాబట్టి అలవాటు అయిపోతామంటే పొరపాటు. పేషెంట్కి ఏది ఎంత అవసరం అనే దాన్ని బట్టి మందులు అనేది నిర్ణయించబడతాయి. సో చాలా వరకు అక్కడ క్రమశిక్షణ వహించినట్లయితే తక్కువ మందులతో ఎక్కువ కాలం దీర్ఘకాలంలో కంట్రోల్లో పెట్టుకోవచ్చు డయాబెటీస్ని, ఇతర సమస్యలు రాకుండా కూడా నివారించుకోవచ్చు.
ఎలాంటి ఫుడ్ తీసుకుంటే నీరసం రాకుండా ఉంటుంది?
ఇప్పుడు మన పెద్దలు తిన్న కాలంలో ఇంత ఫుడ్ తిని ఇంతకాలం పనిచేయగలిగేవాళ్ళు.
అవును.
ఉదయం ఆరున్నర ఏడు గంటలకి వాటెవర్ తింటే మధ్యాహ్నం సాయంత్రం వరకు మళ్ళీ ఫుడ్ అనే ధ్యాస దృష్టి లేకుండా పని మీద చిత్తశుద్ధితో పని చేయగలిగేవాళ్ళు. ఈరోజు ఇంత బ్రేక్ఫాస్ట్ చేసినా సాయంత్రంకంతా మళ్ళీ ఆకలి. అంటే మనం తీసుకుంటున్న వాటిల్లో మనకు నిజంగా కావాల్సినంత ఎనర్జీ వస్తుందా? మనం క్వాంటిటీ మీద ఆధారపడుతున్నాం. వైట్ డబుల్ పాలిష్డ్ రైస్ ఎంత తింటే దాంట్లోంచి ఎంత శక్తి వస్తుంది? సింగిల్ పాలిష్ రైస్ తీసుకున్నాం అనుకోండి, ఆ లాస్ట్లో ఉన్న లేయర్లో వైటమిన్స్ బాగుంటాయి, వైటమిన్ బి బాగుంటుంది. మనం దాన్నే కదా తీసి ఆవులకు తవుడు కింద పెడతాం, అవే కదా పాలిస్తున్నాయి.
అవును.
మరి మనం అదంతా పూర్తిగా తీసేసి ఒట్టి పిప్పి తిన్నట్లేగా. సో సింగిల్ పాలిష్ రైస్ అనేది మంచిది, మిల్లెట్స్ మంచివి, తర్వాత వెజిటబుల్స్ కూడా ఆర్గానిక్ వెజిటబుల్స్ మంచివి వీలైనంత వరకు.
ఓకే.
సైజులు చూసి కొనకండి. ఇప్పుడు ఇంతింత జామకాయలు కొంటారు, ఇంత జామకాయ మనం ఎప్పుడు చూసామండి? జామకాయ అంటే ఇంతది,
అవును.
నిమ్మకాయ సైజులో ఉంటుంది మంచి జామకాయ. సో అలాంటిది ఒక రెండు జామకాయలు తిన్నా మంచిది మనకి. ఇంత పెద్ద జామకాయ కొనుక్కొని మనము అంటే వెయిట్ సైజును చూసి మోసపోవాల్సిన అవసరం లేదు. పౌష్టిక ఆహారాలు అనుకుంటే మనకు నిజంగా విలువ కలిగిన ఏ తిన్నా కూడా మనకు శక్తినిస్తుందండి. ఇప్పుడు బొప్పాయి తింటారు, బొప్పాయి మంచిది. బట్ ఇప్పుడు మనకు తప్పట్లేదు కాబట్టి ఏది విక్రయిస్తున్నారో అదే మనం తీసుకోవాల్సిన అవసరాలు కనపడుతున్నాయి.
అవును.
కాబట్టి కనీసం ఉన్న వాటిల్లో కొంచెం ఆలోచించి ఒరిజినాలిటీకి న్యాచురాలిటీకి దగ్గరగా ఉన్నదాన్ని ఎంపిక చేసుకోవటం మన ధర్మం. ఒక్కసారి ఆలోచించాలి మనం కూడా. ఇప్పుడు మనకు మనం చూస్తున్నప్పుడు మనకు ఒక ఫుడ్ కానీ ఏదన్నా రియాలిటీలో ఏది ఉంది, న్యాచురల్కి ఏది సంబంధం ఉంది అనేది మనం గ్రహించగలగాలి. ప్రతిదీ మనము మనము గూగుల్లో సెర్చ్ చేస్తేనో లేదా ఒక డాక్టర్ చెప్పిందని ప్రతిదాన్ని ప్రతిసారి దాని మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. మనం కొంచెం information you should just understand by that. అలాంటి మంచి మనం ఎంపిక చేసుకొని చాలా ఇంపార్టెంట్ అండి.
సో క్వాలిటీ అనేది ఖచ్చితంగా చూడాలంట.
వాటర్ మెలన్ ఎర్రగా తీయగా ఉంది, ఎర్రగా తీయగా వాటర్ మెలన్, ప్రతి వాటర్ మెలన్ అలా ఉండలేదు కదా. Why don't you accept the reality?
Correct.
అది బొప్పాయి, ప్రతి బొప్పాయి తీయగా పెద్దది ఎర్రగా ఎట్లుంటుంది? ఉండలేకపోవచ్చు. సో కొన్ని రియాలిటీలోకి వెళ్ళాలండి.
బట్ అందులో ఉన్న విటమిన్స్ అనేవి కామన్గా అన్నిట్లో ఒకలాగే ఉంటాయా?
ఉంటాయి, బట్ కొంచెం హైబ్రిడ్లో కానీ లేదా ఎక్కువ సైజు వచ్చినప్పుడు మేబీ దాంట్లో పౌష్టిక లోపాలు ఉండొచ్చు అనేది కూడా మనకు తెలిసిన విషయమే కదా కొంచెం మనకి.
సో అంటే ఈ ఫుడ్స్ అన్ని కూడా మన నీరసం రాకుండా ఉండాలంటే ఇలాంటివన్నీ తీసుకోవాల్సిందే.
మంచి ఫుడ్స్ తీసుకోవాలి, క్వాంటిటీ కాదు కానీ క్వాలిటీని చూడాలి అని చెప్తున్నాను క్లుప్తంగా నేను.
ఎస్ ఎస్
సో అన్ని ఫుడ్స్ మంచివండి. ఇప్పుడు చాలామంది తెలిసి తెలియక అవకాడో మంచిదని పట్టుకుంటారు. మన తాతలు వాళ్ళ తాతలు అవకాడో తిని మనల్ని కన్నారా?
అసలు అవకాడో ఇప్పుడు మనం వింటున్నాం.
ఎక్కడి నుంచి వచ్చింది అవకాడో? ఎక్కడ పండుతోంది? ఎంత కాలంలో వినియోగదారుడికి చేరుతుంది? మరి అంతకాలంలో నిజంగా దాని దాంట్లో ఉన్న పోషక విలువలు నిలబడతాయా? ఎందుకు ఆలోచించాం?
ఎస్
మనకు దగ్గరలో పండే కూరగాయలు, వెజిటబుల్స్, ఫ్రూట్స్ చాలా మంచివి. అది మనం ఫస్ట్ గ్రహించాలి. సో దూరపు కొండలు నులుపు అన్నట్టుగా ప్రతి దాని మీద వెళ్ళి డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు. అడ్వర్టైజ్మెంట్ ఎస్ అన్నీ చేస్తారు, అన్ని రకాల అడ్వర్టైజ్మెంట్లు చేస్తారు. ఎక్కడి నుంచో తెచ్చి అవే బెస్ట్ అని చెప్పి అడ్వర్టైజ్మెంట్ చేసి ఎంతోమంది జనాలు పాపం దీనికి ఆకర్షణీయంగా వెళ్ళిపోయి వాళ్ళ స్థాయికి మించి ఖర్చు పెట్టి తెచ్చుకొని తింటున్నారండి.
ఎస్
అంత అది అవసరమా? మనకు దగ్గరలో మనకు Hyderabad it's a wonderful location.
మనకు అన్నీ దొరుకుతాయి ఆల్మోస్ట్ మనకి.
అవును.
సో మనకు దగ్గరలో ఉన్న వాటికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, తర్వాత కొంచెం ముందుకెళ్ళొచ్చు. అంతేకాని the best అనుకొని మనము ట్రై చేయటం అంత కరెక్ట్ కాదు.
ఎస్
ప్రాక్టికల్గా అన్నిటినీ ఫాలో చేయాలి,
ఎస్ సో అన్ని రకాల ఫుడ్స్ తీసుకోవాలి కానీ క్వాలిటీ ఫస్ట్ చూస్తే దాన్ని బట్టి మనకి
తీసుకోవాలి, చూసుకోవాలి. రెండోది, కొంతమంది ఏంటంటే పలానది బెస్ట్ అనుకొని అదే తింటూ కూర్చుంటారు. ఓకే, యాపిల్ మంచిది, ఇంకా రోజు మూడు పూట్ల మూడు యాపిల్స్ తినేసి ఎంతకాలం అది? సో నెక్స్ట్ సీజన్లో మళ్ళీ ఇంకొక ఫ్రూట్లోకి వెళ్ళాలి కదా మనం. అలాగే అన్నీ తినాలి.
ఎస్
నాలుగు వెరైటీస్ ఉంటే నాలుగు వెరైటీస్ కొంచెం కొంచెంగా పద్ధతి ప్రకారంగా మనం తీసుకొని వెళ్ళాలి. అదేవిధంగా ఇదివరకు మనం ఒక భోజనానికి కూర్చుంటే ఒక మూడు రకాల కూరలు ఉంటే మూడు రకాల కూరలు కాస్త కాస్త తినేవాళ్ళం.
అవును.
ఇప్పుడు ఏమైపోయింది? Preference, choice, favourite. ఒకరికి ఒకటి ఫేవరెట్ అయిపోతే ఇంక అంతా అదే, ఇంక ఇంకేంకేది పట్టించుకోరు, ఈయన ఫేవరెటే. ఇంకా
అవును
మన పాతకాలంలో ఒక మనము మనం బంతి భోజనంలో కూర్చుంటే బెస్ట్ ఐటమ్ కొంచెం పెట్టేవాళ్ళు.
అవును చాలా తక్కువ.
ఇప్పుడు బఫే సిస్టంలోకి వెళ్ళింది. సో ఆ బెస్ట్ ఐటమ్ మీకు ఇష్టం కాబట్టి ఆ బెస్ట్ ఐటమ్ ఇంత పెట్టుకొని తింటున్నాం. అట్లా it's all about discipline and personality.
అవును.
మనకి ఏది నిజంగా మంచిది అనేది మనం డిసైడ్ చేయగలిగితే, ముఖ్యంగా మన పిల్లలు దీన్ని చూసి నేర్చుకోవాలి.
ఎస్
అక్కడ ప్రాబ్లం అవుతుంది.
ఎస్
అట్లీస్ట్ మనకన్నా కొంచెం భయము, కొంచెం బాధ్యత ఉంటుంది కాబట్టి ఓకే ఇది ఇంతటితో మనకు చాలు అని మనం అనుకోగలుగుతున్నాం. బట్ పిల్లలు ఏంటి, నా ఫేవరెట్ నా ఫేవరెట్ అని అదే తింటున్నారు వాళ్ళు.
తెలియదు కదా వాళ్ళకి.
అది కొంచెం మనం జాగ్రత్త పడాల్సిన విషయం ఎంతైనప్పటికీ.
ఎస్ సో ఇవి ఖచ్చితంగా మీరు అన్నట్టుగా ఓవరాల్గా చూసుకుంటే క్వాంటిటీ కన్నా కూడా క్వాలిటీ చాలా ఇంపార్టెంట్, అదొక్కటే తెలుసుకోవాలంటారు. Right, thank you so much doctor గారు. నమస్తే. చూసారు కదా ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి.